ఇంకా బిగ్ బాస్ అప్డేట్స్ గురించి మాట్లాడితే బిగ్ బాస్లో అయితే ఇప్పుడు ఫ్యామిలీ వీక్ అయితే జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఇంకా అందులోనే భాగంగా బిగ్ బాస్ సీజన్ 8లోకి అయితే ఒక కంటెస్టెంట్గా అడుగుపెట్టి అందరి మనసులోనైతే గెలుచుకున్నాడు నిఖిల్. ఇంకా నిఖిల్ గురించి అయితే వచ్చిన ప్రతి ఒక్కరి హౌస్మేట్ వాళ్ళ పేరెంట్స్ are వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అయితే నిఖిల్ గురించి చాలా మంచిగా చెప్తున్నారనే చెప్పాలి. ఇంకా మ్యాక్సిమం వచ్చిన వాళ్ళ అందరూ కూడా నిఖిలే విన్నర్ అవుతారు అని చెప్తున్నారు. ఇంకా అందులోనే భాగంగా ఇవాళ అయితే ప్రేరణ వాళ్ళ హస్బెండ్ అయితే ప్రత్యక్షం అవుతారు బిగ్ బాస్ హౌస్లోకి. ఇంకా ప్రేరణ వాళ్ళ హస్బెండ్కి మన హౌస్లో ఎవరు ఇష్టము అని అడిగితే ఇంకా వాళ్ళ హస్బెండ్ ఏమో నిఖిల్ ఇష్టం, నాకు చాలా ఇష్టం నిఖిల్ అంటే తేజ ఏమో ఎందుకు ఇష్టం బ్రో నిఖిల్ అంటే వాళ్ళ హస్బెండ్ ఏమో తను జెన్యున్గా ఉంటాడు, తను జెన్యున్గా ఆడతారు, తన కోసం ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎండ్ వరకు సపోర్ట్ చేస్తాడు, తనని నమ్మిన వాళ్ళని ఎప్పుడూ మోసం చేయడు. ఇంకో కొన్ని టాస్క్లో అయితే సెల్ఫిష్నెస్ చూపెట్టకుండా వేరే వాళ్ళ కోసం ఆడి వాళ్ళు క్యాప్టెన్ అవ్వాలని, వాళ్ళు చీఫ్ అవ్వాలని తనైతే కోరుకుంటాడు. ఆల్రెడీ 5 వీక్స్ చీఫ్ అయ్యాడు కాబట్టి మెగా చీఫ్ అయితే ప్రతి ఒక్కరికి త్యాగం చేస్తున్నాడు. అతను అసలు మెగా చీఫ్ అవ్వాలని కూడా లేదు, ఎందుకంటే తనకు అవ్వాలనుంది, బట్ అందరికీ సాక్రిఫైస్ చేస్తున్నాడు. తన వరకు వచ్చినా సరే తనైతే వేరే వాళ్ళకి సాక్రిఫైస్ చేస్తున్నాడు. ఇప్పటి వరకు తను ఏ గేమ్లో కూడా ఫౌల్ గేమ్ ఆడలేదు. కాబట్టి నాకు జెన్యున్నెస్ ఏదైతే ఉందో నిఖిల్లో అది చాలా ఇష్టం. ఇంకా సపోర్టివ్నెస్ కూడా చాలా ఇష్టం. తను అందరితో మింగిల్ అవుతాడు, ఇంకా తను అందరినీ సపోర్ట్ చేస్తాడు, అది కూడా చాలా ఇష్టం. అందుకే నాకు నిఖిల్ పర్సనల్గా ఇష్టం అంటూ చెప్పుకొచ్చాడు ప్రేరణ వాళ్ళ హస్బెండ్. ఇంకా తేజ ఏమో నేను ఇష్టం లేదా బ్రో అంటే నువ్వు కూడా ఇష్టం, బట్ నువ్వు వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చావు, ఇప్పుడిప్పుడే వచ్చావు కాబట్టి నీ గురించి నాకు తెలియదు, బట్ నిఖిల్ ఫస్ట్ నుంచి ఉన్నాడు కాబట్టి నిఖిల్ గురించి ప్యూర్గా తెలుసు, నీ కామెడీ నాకు నచ్చుతుంది తేజ అంటూ తేజ గురించి అయితే చెప్పుకొచ్చాడు. మరి అవినాష్ అంటాడు, మరి నా కామెడీ నచ్చదా బ్రో అంటే ఇంకా ప్రేరణ వాళ్ళ హస్బెండ్ అంటారు, నీ కామెడీకి ఏంది బ్రో, బిగ్ బాస్ ఇవాళ నడుస్తుందంటే అది నీ కామెడీ వల్లనే అంటూ చెప్పుకొచ్చాడు. ఇంకా మీరేమనుకుంటున్నారు, ఈ సీజన్ ఎవరు విన్ అవుతారో కమెంట్ చేసి తెలియజేయండి.